నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
కేరళ తరహాలో కోనసీమ కూడా టూరిజం పరంగా అభివృద్ధి చెందాలని, అందుకు కూటమి ప్రభుత్వం విశేషంగా కృషి చేస్తుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. ఆత్రేయపురం మండలం లొల్లలాకుల వద్ద సంక్రాంతికి నిర్వహించనున్న కేరళ తరహా డ్రాగన్ పడవల పోటీలు, ఈత పోటీలకు సంబంధించిన బ్రోచర్, పోస్టర్, లోగోల ఆవిష్కరణ కార్యక్రమంలో Kothapeta RDO P Srikar, Kothapeta DSP Sunkar Muralimohan, Vadapalli దేవస్థానం చైర్మన్ ముదునూరి వెంకటరాజు, ఆకుల రామకృష్ణ, కెవి సత్యనారాయణ రెడ్డి తదితరులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లొల్లలాకుల వద్ద ఆత్రేయపురం తాడిపూడి వంతెన వద్ద గత సంవత్సరం కంటే మిన్నగా డ్రాగన్ పడవల పోటీలు, ఈత పోటీలు, రంగవల్లుల పోటీలు, గాలిపటాల పోటీలు నిర్వహిస్తామన్నారు. ఈ డ్రాగన్ పడవల పోటీలు పోటీలు నా భూతో నా భవిష్యత్తు అన్నట్లుగా జరగనున్నాయని తెలిపారు. అనంతరం బ్రోచర్ లోగోలను ఆవిష్కరించి పోస్టర్ విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో R&B DE Rajendra Prasad, RTC depot manager YV VV on Kumar, head work executive engineer Gangumalla Srinivas, canals executive engineer K Venkateswararao, CI Vidyasagar, Atreyapuram MRO TR Rajeswararao, SI Ramu, FDO David Raju, Mullapudi Bhaskarrao, Kayala Jagannatham, Kusampudi Ramakrishnamraju మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అదేవిధంగా వాడపల్లి దగ్గర కూడా రివర్ ఫ్రంట్ గోదావరి ఒడ్డు పక్కన ఏదైతే ఇప్పుడు కొత్త పార్కింగ్ మనం కప్పెట్టి ఉంచామో దాని పక్కన కూడా ఒక 3 ఎకరాల ల్యాండ్ ఐడెంటిఫై చేసాం. అక్కడ కూడా గోదావరి రివర్ ఫ్రంట్ కింద కాటేజెస్ అవి ఇవి ఆధ్యాత్మికంగా కొన్ని తీసుకొచ్చి దాన్ని కూడా ఒక టూరిజం స్పాట్ లాగా దాన్ని కూడా మార్చాలనేది. ఈ రెండు ప్రాంతాలు ఐడెంటిఫై ముందు దృష్టి పెడతాం. పిచ్చుకలంక అనేది మన పరిధిలో కాదు, కానీ అది రాష్ట్ర స్థాయిలో ఇవన్నీ కూడా మనం ముందుకు తీసుకెళ్దామని మీకు తెలియజేస్తాను. ఎంఎస్ఎంఈ ఎంకరేజ్మెంట్ కానీ ఇంకా ఇక్కడ ఏదైనా కొన్ని మన ఆకుల లంకేష్ గారు కొన్ని సలహాలు ఇచ్చారు. ఇక్కడ ఒక ఫెస్టివల్ గా రేపు మనం 11, 12, 13 మనం ఉన్న ప్రాంతంలో ఒక మాండ్ర, మన పచ్చళ్ళు, మన పాలకోవా, ఇక్కడ మనకు ఉన్నటువంటి ఏవైతే మన బొబ్బట్లు లేదా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి మన నేటివిటీకి సంబంధించి. లేదంటే ఇంకా ఇందాక చెప్పినట్టుగా జంతికలు, చెకోడీలు. డ్వాక్రా మహిళలు ఉన్నారు గంగాధర్ గారు, రెండవ లేరు, కోఆర్డినేట్ చేయండి. ఎక్కడెక్కడ లోకల్ గా కొత్తపేట నియోజకవర్గంలో తయారవుతున్నటువంటి తినుబండారాల వస్తువులన్నీ కూడా ఇక్కడ స్టాల్స్ పెట్టి వాళ్ళ రిటైల్ సేల్స్ పెట్టి అవసరం యాక్టివిటీస్ పిల్లలకు కూడా చిల్డ్రన్ యాక్టివిటీస్ కూడా ఏమైనా పెట్టి చిన్న ఎగ్జిబిషన్ లాగా, చిన్న తీర్థం లాగా, చిన్న కార్యక్రమం లాగా, ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ లాగా ఈ ఒక ప్రాంతాన్ని ఒక పక్క బోటు రైడ్లు జరుగుతూ ఉంటాయి, స్విమ్మింగ్ జరుగుతూ ఉంటాయి. ఎక్కడ అక్కడ తిరిగేలాగా ఈ ప్రాంతాన్ని చేస్తే బాగుంటుంది. ఇప్పుడు వేదిక మీద మేము మాట్లాడుకున్నాం, ఆర్డీఓ మిగతా అధిక మొత్తం మన వాళ్ళందరూ అది కూడా మేము ప్లాన్ చేస్తున్నాం. దాన్ని కూడా సహకరిస్తే అది ఎందుకంటే మన వస్తువులు ఇక్కడ, యా వస్తువులు ఇక్కడవి బయట ప్రాంతాలకు తెలియాలి. కొంచెం రీజనబుల్ రేటుకి మంచి క్వాలిటీ ఫుడ్ వాళ్ళకి ఇవ్వడం మొదలెడితే ఒక్కసారి వాడిన వాళ్ళు మళ్ళా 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 మన ప్రోగ్రాం పట్టుకెళ్ళేలా ఉండాలి. కొన్ని ఇన్విటేషన్ ఇచ్చారు. 160 మంది తహసీల్దార్ గారు, 160 మంది కేరళ నుంచి వాళ్ళు టు అండ్ ఫ్రో చార్జెస్, ట్రైన్ టికెట్లు చార్జెస్, ఇంకా బత్తాలు అవి అరేంజ్ చేసి ఒక 160 మంది కేరళ నుంచి కోనసీమకి రప్పిస్తా ఉన్నాం రేపు పడవల పోటీలో పాలు పంచుకోవడానికి అని నేను తెలియజేస్తాను. ఇంకా దీంట్లో ఫోకస్ రావాలి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా రావాలి స్విమ్మర్స్ కానీ, ఈ పడవల పోటీల్లో, డ్రాగన్ పడవల పోటీలో పాలు పంచుకునేవారు కానీ. కేరళ లాంటి అందాలు మనకు ఉన్నాయి చూడండి, విజన్ చూడండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది లొకేషన్. దాన్ని ఇంతవరకు మనం దీని అందాలు ఇప్పుడు మనం ఇక్కడ చూడంగానే బయట వాళ్ళకి వస్తే అర్థమవుతుంది, వాళ్ళకి తెలియజేయాలి బయట ప్రపంచానికి ఇక్కడ మన అందాలన్నీ కూడా చాటాలి. చాటాలంటే దానికి తగ్గ కార్యక్రమాలు ఇక్కడ మనం చేసుకుంటే దాన్నే మనం టూరిజం డెవలప్మెంట్ అంటాం. టూరిజం డెవలప్మెంట్ ఎవరో వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు, మనకేంటి అనుకుంటే కాదు. వాళ్ళు వచ్చిన వారు ఇక్కడ మనీ స్పెండ్ చేస్తారు, వాళ్ళ వసతి ఉండడానికి ఖర్చు పెడతారు, తినడానికి ఖర్చు పెడతారు, ఇక్కడ ఏమనంటే కొనుక్కోవడానికి ఖర్చు పెడతారు. ఈ రకంగా టూరిజం రావడం వల్ల ఒక కారు పెట్టుకుంటారు, లేదా ఒక ఆటో పెట్టుకుంటారు, ఏదో విధమైన వివిధ రకాల ఉపాధి మనమే క్రియేట్ చేసిన వాళ్ళు అవుతాం. అటువంటి యాక్టివిటీస్ అన్ని ఇక్కడ మనకు జరగాలి. ఎందుకంటే మనకు ఉన్న అందాలు ఇవే, అంతకన్నా ఇంకేం లేవు మన దగ్గర. వ్యవసాయం, ఎరగబడ్డీలు, మట్టి, ఇసుక, అంతే మించి ఇంకేం ఉండవు. వీటిని వినియోగించుకుని మనం దాని ఒక ప్రమోషన్, దానికి ఉన్న అవకాశాలు వినియోగించి అభివృద్ధి చేసుకోవాలని ఇప్పుడు ఈ లొల్లలాకులు క్లీన్ చేయ బాబు అని ఒక మాట చెప్పారు. వెంటనే ఆ మిషన్ పట్టుకుని వారం రోజులు కూర్చున్నావు, 10 రోజులు కూర్చున్నావమ్మా, వారం 10 రోజులు, వారం రోజులు పైన కూర్చున్నాడు. కూర్చొని మొత్తం శుభ్రం చేయాలి. అది ఇంత అందం ఉందా అని మనకే కనపడుతుంది. చెట్లు చుట్టూ కూడా రివర్ట్మెంట్ కట్టి ప్యాకింగ్ చేసి దిమ్మల కింద తయారు చేసి ఆ దిమ్మల మీదకి వచ్చిన ఎవరైనా వస్తే పిల్లలతోటి, మహిళలతోటి, కుటుంబ సభ్యులు వచ్చి కూర్చుని సరదాగా కాలక్షేపం చేసే విధంగా ఒక టూరిజం స్పాట్ గా దీన్ని డెవలప్ చేయాలని ఆలోచన, మూడు రకరకాలుగా చేయాలని ఆలోచన ఉన్నాయి. ఒక రంగులు, లేదా ఒక బెంచీలు, లేదా ఒక విధమైన ఒక గొడుగులు, షెల్టర్స్.
కార్తీక మాసం అయితే వనభోజనాలు పెట్టుకుంటారు.
కార్తీక మాసానికి కూడా ఉపయోగపడుతుంది. మన కార్తీక మాసం లైవ్ చేయాలనుకున్నాం, కానీ అందరికీ వెళ్ళలేదు. కానీ చాలా మంది కొంతమంది టెంట్ అవి వేసుకుని వాళ్ళు చేసుకున్నారు. ఇంకా వీలుగా దీన్ని ఆథరైజ్డ్ గా అవసరమైతే ఇది ఒక IT card కూడా తీసుకున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ కూడా వచ్చేలాగా, అంతా అకౌంట్ ఫార్వర్డ్ చేసేలాగా, ఒక సిస్టమ్ గా నడిచేలాగా ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి నడవాలని ఆలోచన చేసి దానికి ఏర్పాటు చేసాం. రిజిస్ట్రేషన్ అయింది.
IT కూడా తీసుకున్నారు, సెక్షన్ 80 ఎగ్జామ్షన్ కూడా తీసుకున్నారు. ఇవన్నీ పెద్దలందరి సహకారం కోరి ఎవరు సహకరిస్తే వాళ్ళు ముందు వారికి ముందు పెట్టుకుని మన ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం. ప్రభుత్వ సహకారం ప్రభుత్వానికి కోరదాం, మన యొక్క స్పాన్సర్స్ దాతల యొక్క సహకారాన్ని దాతలను కోరదాం. తీసుకుని ఎంతవరకు దీన్ని ఎలా చేయాలో చేద్దాం. ఒక వారం 10 రోజులు, పక్క 10 రోజులు పోయాక మనం ప్రోమో రిలీజ్ చేద్దాం. ఇప్పుడు కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, ఇంకెవరిని వీలుని బట్టి గౌరవ జిల్లా మంత్రి వారు ఎవరైనా పిలుతో ఒక ప్రోమో, ఇంకా దానికి సంబంధించిన యూట్యూబర్స్ వాళ్ళు వీళ్ళు ఇంకా చాలా మంది ఉంటారు. దాన్ని ఇంకా బాగా ప్రాపగండా వెళ్ళేలాగా యూట్యూబ్ అందరినీ ఉపయోగించుకుని అదే మన ట్రోఫీ లాంచింగ్ కూడా చెయ్యాలి. ఎందుకంటే 2 లక్షల రూపాయలు మొదటి ప్రైజ్, రెండవ ప్రైజ్ 1,00,000 రూపాయలు. ఇవన్నీ కూడా ట్రోఫీలు కూడా ఉంటాయి. ట్రోఫీ లాంచింగ్, ప్రోమో రిలీజ్ అవన్నీ మళ్ళీ కలెక్టర్ గారిని అది పిలిచి పెడదామని అనుకుంటున్నాను. ఈ లోపల చేయవలసిన వర్క్స్ అన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్దాం. ఈ ఫండ్స్ ఇబ్బంది లేకుండా ఉంటే ఇంకా చాలా భారీగా ఏదైనా ఉంటే ఒకవేళ మనం ఎంతవరకు చేయాలి అంతవరకు ముందు వెళ్ళిపోయాం. చూద్దాం, బడ్జెట్ ఉన్న తర్వాత చూద్దాం, ముందు చేసేయండి అన్నాం. ఇలా మనవాళ్ళందరూ పెద్ద బడ్జెట్ కే పరిగెడుతూ ఉన్నారు. అన్ని కూడా ఎక్కువ బడ్జెట్ గానే వెళ్ళారు. లాస్ట్ టైం మీద డబుల్ సుమారు దాటేసే ఉన్నారు. దగ్గర 1 క్రోర్ దగ్గర ఉన్నారు. మీరు అందరూ అన్ని ఇలానే ఉన్నారు అనుకుని అవ్వాలంటే ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్లి చేద్దామని, మన ప్రాంతానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొస్తామని అధికారులందరూ కూడా చాలా ఇంట్రెస్ట్ గా వచ్చి కార్యక్రమంలో వారి యొక్క ఈ విధంగా వారి యొక్క రేపు పొద్దున ఇక్కడ సహకారం అందిస్తామని తెలియజేస్తారు. వారికి కూడా అభినందన తెలియజేస్తూ మన ఎన్డీఏ కూటమి నేతలు మరి ఇవాళ మా బాబు చాలా కష్టపడ్డారు. మీరేదో మామూలుగా మన కుర్చీ వేసి పెట్టావంటే ఇక్కడ ఏదో పెద్ద కార్యక్రమం కింద అరేంజ్ చేశారు. దీన్ని కూడా ఒక డయాస్ ఒక అరేంజ్మెంట్స్. ఇందాక ఆటో చెప్పారు, అవసరం ఇక్కడ నుంచి ఒక స్పీడ్ బోట్లు లేదా వాటర్ బైక్ రైడ్లు, వాటర్ బైక్ రైడ్లు లేదా స్పీడ్ బోట్లు మన తాడిపూడి బీచ్ వరకు ఎక్కడి నుంచి అక్కడ దాకా చిన్న చిన్న కార్యక్రమాలు ఇప్పుడు ఇంట్లో చేద్దాం అనుకుంటున్నాం. రేపు పొద్దున సంక్రాంతి ముందులో ఒక బైక్ రైడ్లు, స్పీడ్ బోట్లు కూడా ఇక్కడి నుంచి అక్కడ దాకా ఇంట్రడ్యూస్ చేద్దామన్న ఆలోచన ఉంది. కానీ చాలా కాస్ట్లీ వ్యవహారంలో ఉండేది. కానీ అంత వెనుక వాళ్ళు భయపడి అవుతుందా లేదని చిన్న ప్రశ్న. కానీ అయినా ట్రై చేద్దాం. ముందు లాస్ వచ్చినా మనం పెట్టుకుని ముందు ట్రై చేద్దాం. ఆటోమేటిక్ గా బాగుందంటే ఎవరో చేసుకుంటారు, ఎవరో ఒక 10 మంది బతుకుతారు. అది ఆలోచన చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఇందాక ఆటో మేము కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఇంకా పిచ్చుకలంక గారి కార్యక్రమం అవుతుంది. ఇంకా కేవీ గారు చెప్పారు నాకు హోమ్ స్టే గురించి మంచి ఆలోచనే. ఆల్రెడీ వర్కౌట్ చేస్తున్నా కానీ మన మండలంలోకి వెళ్ళలేవు. మొత్తం కోనసీమ మొత్తం మీద హోమ్ స్టేలు అన్ని కూడా తయారవుతూ ఉన్నాయి. హోమ్ స్టే అంటే ఎక్కడో ఏదో పెద్ద అక్కర్లేదు మనకి, ఏదో ఏదైనా పర్వాలేదు, చిన్న పెంకుటిల్లు అయినా దాన్ని కొంచెం అందంగా చేయగలిగి వారు ఉండగలిగే పరిస్థితులు అక్కడ కొంచెం చిన్న పాత తరహాలో ఉన్న ఏమన్నా కొద్దిగా మోడరేట్ చేసి అది అవసరమైతే తక్కువ ఛార్జెస్ పెట్టుకుని శుభ్రంగా సాంప్రదాయం అంటే కాదు, మన ఇక్కడ మన చుట్టుపక్కల దొరికి మన వండి పెట్టక్కర్లేదు, తెచ్చి పెట్టినా ఇవన్నీ పెట్టి హోమ్ స్టే ఎవరిల్లున్నా, ఒకవేళ మనం ఉన్నా ఓ 4 గదులు ఉన్నాయి, ఓ 2 గదులు మనం ఉన్నా ఓ 2 గదులు మనం తయారు చేసుకుని అది హోమ్ స్టే కింద ప్రకటిస్తే ఎవరైనా ఈ వాడపల్లి దేవస్థానాన్ని బేస్ చేసుకుని సరదాగా రూరల్ ప్రాంతంలో గ్రామీణ వాతావరణంలో ఉండాలి అనుకున్న వారందరికీ కూడా మన వెబ్సైట్ లేకపోతే ఏదో ఒక యాప్ వీటి ద్వారా మనం దాన్ని ప్రమోట్ చేసుకుంటే, మన కోనసీమ కొత్తపేట హోమ్ స్టే అని పెట్టుకుంటే, లేదా వాడపల్లి దేవస్థానం దగ్గర హోమ్ స్టే అని పెట్టుకుంటే, ఈ చుట్టుపక్కల ఎవరైనా ఏ ఊరైనా ఎవరైనా ఒక బెడ్రూమ్ 2 బెడ్రూమ్లు మనం తయారు చేసుకుని నీట్ గా, అదేదో గొప్పగా అంటే పోరాటం అంటే వాళ్ళు పెద్ద ఉండాలని కాదు, ఏ విధమైన రూమ్ అయినా కానీ మనం వసతి ఇవ్వగలిగితే అవి తీసుకోవడానికి చాలా మంది ముందుకు వస్తారు. అసలు వచ్చే అవసరం ఒక రోజు 2 రోజులు ఉండి మనకు కూడా టెంపుల్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ, వాడపల్లి, రాలి, లేదా మందపల్లి, మన చింతలూరు, వానపల్లి, పరివల, ఇవన్నీ ఒక టూరిజం సర్కిల్ కింద వన్ డే ట్రిప్ పెట్టుకుంటే చక్కగా బోల్డ్ దేవస్థాన ఈ ఫోటో ఈ స్పీడు రేపు పండగ రోజు కూడా వెళ్ళిపోద్ది, పండగ వెళ్ళే వరకు కూడా వెళ్ళిపోద్ది. ఒక వారం రోజుల పాటు ఇక్కడ ఒక ఉత్సవంలో జరుగుతాయి ఇవన్నీ కూడా. దానికి సంబంధించి ఉత్సవం జరగాలంటే జనం వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేసి సరదా సరదాగా గడపాలంటే ఏం చేయాలనేది ఆలోచన చేస్తాం. ఈ ప్రాంతాలు కూడా ఇక్కడ ఎంటర్టైన్మెంట్ పెడదాం, దాన్ని కూడా ఆలోచన చేస్తున్నాం. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంకా ఇవన్నీ చెప్పారు, మన ఏ విధమైన గిఫ్ట్లు ఇస్తున్నారు ఏంటంటే. ఇంకా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే లాస్ట్ టైం దగ్గర దగ్గర 30-38 లక్షలు అయింది. ఒక చిన్న బిల్లు కొట్టినట్టున్నారు మన వాళ్ళు, అందరికి ఇచ్చేసాం. నాకు ఈ మధ్య నోటీస్ వచ్చింది. అది ఏంటంటే ఒక 30-35 లక్షల ఖర్చు అయింది. ఒక 15 లక్షలు మన తండ్రి శివాల్లో వెళ్ళారు, వారి కుర్రోళ్ళే తిరిగారు, వారు ఇంకా పెద్ద చెయ్యాలి. ప్రభుత్వం కూడా దీన్ని ఒక బోట్ ఫెస్టివల్ కూడా ఎవ్రీ ఇయర్ నోటిఫైడ్ గా బోట్ ఫెస్టివల్ జరగాలని దీన్ని మనం ఆనాడు మనకి ఇక్కడ టూరిజం మినిస్టర్ గారు వచ్చారు, కందుల దుర్గేష్ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు వచ్చారు ఈ ప్రోగ్రామ్ కి, ఎంపీ గారు వచ్చారు, ఇంకా ఆర్టీఓ గారు మేమందరూ ఎలా ఉన్నాం, మిగతా చాలా మంది ఎమ్మెల్యేలు వచ్చారు, ఇంకా కొంతమంది బీజేపీ కూడా వచ్చారు, కోటి వెంకటరమణ చౌదరి గారు వాళ్ళు వీరని, లేకపోతే వెస్ట్ గోదావరి ఎమ్మెల్యేస్ వాళ్ళు వీళ్ళు చాలా మంది వచ్చారు. ఎందుకంటే కోడి పందాలు లేకపోతే వాతావరణం అంతా చూసి వచ్చారు. ఈసారి ఇంకా ఎక్కువ మంది రావాలి, వాళ్ళందరూ కూడా సంపాదించి గవర్నమెంట్ ఫండ్స్ కావాలని కూడా ఒక రికమెండేషన్ పెడితే 1 కోటి రూపాయలు కూడా బడ్జెట్ లో పెట్టారు. అది ఇంకా మనకి క్లారిటీ రాలేదు, ఆ డబ్బులు వస్తాయా రావా, ఎంతవరకు వస్తాయి. అది కూడా కలెక్టర్ గారి చేత లెటర్ పెట్టించారు. ఒకవేళ కలెక్టర్ గారు పెట్టిన లెటర్ మీద నేను మొన్న మళ్ళా వెళ్ళి నేను ప్రిన్సిపల్ గారు అజయ్ జైన్ గారిని కూడా కలిశాను. కలిసి రోజు వస్తుంది, లేకపోతే డిప్యూటీ సీఈఓ శ్రీనివాస్, లేదా మరి ఆయన ఆమ్రపాలి గారు ఎంపీ గారు ఉన్నారు, వీళ్ళందరికీ మూవ్మెంట్ చేస్తే ఇవాళ కూడా ఒక డీటెయిల్ రావాలి ఇక్కడికి. జిల్లా టూరిజం ఆఫీసర్ కూడా విజయవాడ పంపించాం ఈ పని మీదే. ఒకవేళ ఫండ్స్ వస్తే మన ఫండ్స్ ఆ ఫండ్స్ కలిపి ఫెస్టివల్ లేదా ఇక్కడ ఏదైనా డెవలప్మెంట్ అన్ని చేసుకోవడం.
డెవలప్ చేయాలి అని ఒక్కటి విషయం తెలుస్తుంది యాక్చువల్గా, ఇది మమ్మల్ని పిలవడంలో కూడా సార్ ఎవరితోటైనా వాళ్ళ పిఏ తోటి ఫోన్ చేసి రేపు కొత్తపేట డిఎస్పీ మీటింగ్ ఉంది రమ్మని చెప్పొచ్చు. కానీ సారే ఫోన్ చేసి రేపు మీటింగ్ ఉంది, మీరు కూడా అటెండ్ అవ్వండి అని. అంటే దాంట్లో ఉన్న కమిట్మెంట్ అది వేరే చెప్పడం, ఏదో ప్రోటోకాల్ కోసం చెప్పడం కాదు, ఒక లీడర్ యొక్క కమిట్మెంట్ గురించి ప్రస్తావించాలి ఖచ్చితంగా ఎవరేమనుకున్నప్పటికీ, అందుకోసం చెప్తున్నాను. అలాగే అట్ the same time.
సహకారాలు ఈ కమిటీకి ఉండాలని కోరుకుంటూ thank you.
మీకు అందరికీ తెలిసిందే, లాస్ట్ ఇయర్ మన ఎమ్మెల్యే గారు సహకారంతో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన స్థానిక శాఖకి, అలాగే డిఎస్పీ గారికి, ఆల్ ఇంజనీర్స్కి, అలాగే ఎంఆర్ఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అలాగే
వాటిని అన్నింటినీ కూడా మన నియోజకవర్గంలో ఉన్నవి దాని మీద కూడా ఆలోచన చేసి బెటర్గా ప్లాన్ చేసుకుంటాం. సో ఓవరాల్గా మనందరి కోఆర్డినేషన్తో, ఇది ఒక్కరి సపోర్ట్తోనే కాదు, ఇందాక మన డిఎస్పీ గారు చెప్పినట్టు మనందరూ అనుకుంటే చేయగలం. దీనికి ఓవరాల్గా అందరూ ఆబ్జెక్టివ్ ఇది ఏ ఒక్కరిదో బాధ్యత అనేది కాకుండా, ఇది కేవలం అసోసియేషన్ గారిదో లేదా ఎమ్మెల్యే గారిదో లేదా మన ప్రభుత్వ అధికారులు అందరిదనే కాకుండా ప్రజలందరూ కూడా ఈ యొక్క ఉద్దేశాన్ని గుర్తించి వాళ్ళు కూడా మాకు సహాయ సహకారాలు అందించి బ్యారికేడ్లు పెట్టామంటే అది ఎందుకు పెట్టాము, దానికి కూడా మీరు అనుగుణంగా వ్యవహరించి మిగిలిన వాళ్ళకి ఇన్కన్వీనియన్స్ లేకుండా మా అందరికీ సహకరిస్తారని కోరుకుంటూ ఈ 2026 సంక్రాంతి పడవ పందాల పోటీలు ఒక మైలురాయిగా నిలిచిపోయి నెక్స్ట్ టైం ఇంకాస్త బెటర్కి ఏదైతే పునాదిగా నిలుస్తాయని కోరుకుంటూ మీ అందరి సహాయ సహకారాలు కూడా అంతాయని ఆశిస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
ఈరోజు లొల్లలాకుల వద్ద ఆత్రేయపురం తాడిపూడి బ్రిడ్జ్ వద్ద మరి గత సంవత్సరం కంటే మిన్నగా భారీగా డ్రాగన్ పడవల పోటీలు, ఈత పోటీలు, రంగవల్లుల పోటీలు, గాలిపటాల పోటీలు నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. గత సంవత్సరం జరిగినటువంటి డ్రాగన్ పడవల పోటీలు, ఈత పోటీలు ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ స్థాయిలో అందరూ కూడా కేరళ తరహాలో కోనసీమలో పడవల పోటీలా అని ఆశ్చర్యపడే విధంగా చాలా వినూత్నంగా గొప్పగా జరిగాయి, బ్రహ్మాండంగా జరిగాయి. దానిని మించే విధంగా ఈ సంవత్సరం డ్రాగన్ పడవల పోటీలు నిర్వహించాలని, జాతీయ స్థాయిలో ఈ పోటీలను ఏర్పాటు చేయాలని, అదేవిధంగా స్విమ్మర్ పోటీలు కూడా జరపాలని నిర్ణయించడం జరిగింది. దాని గురించి అధికారులందరితోటి ఈనాడు మన కూటమి, ఎన్డీఏ కూటమి నేతలు, ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, ఇంకా ఇతర శాఖల అధికారులందరితో కూడా సమావేశం నిర్వహించి ఏర్పాట్లపై చర్చించడం జరిగింది.
3 రోజుల కార్యక్రమం కూడా సంక్రాంతి పండగ ముందే వచ్చిందా అన్న రీతిలో ఈ ప్రాంతం అంతా కూడా టూరిజంగా అభివృద్ధి చెందే విధంగా వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువున్నటువంటి ఆత్రేయపురం మండలంలో ఈ యొక్క సంక్రాంతికి ముందుగా ఈ డ్రాగన్ పడవల పోటీలు sir Arthur Cotton Godavari trophy పేరిట పెద్ద ఎత్తున నిర్వహించడానికి అన్ని రకాల సన్నాహాలు కూడా చేపట్టడం జరిగింది. దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా నిధులు అందివ్వడం కోసం కూడా ప్రభుత్వం ఆలోచనలు చేస్తూ ఉంది. జిల్లా కలెక్టర్ గారు కూడా దీనికి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ గారు కూడా గత సంవత్సరం సహకరించారు. ఈ సంవత్సరం కూడా కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆత్రేయపురం మండలంలో లొల్లలాకులు ఆత్రేయపురం జరుగుతున్నటువంటి డ్రాగన్ పోటీలు నభూతో నభవిష్యత్ అన్నట్టుగా పెద్ద ఎత్తున ప్రజలందరినీ కూడా అలరించే విధంగా, సంతోషపెట్టే విధంగా గొప్పగా జరగబోతూ ఉన్నాయి. దానికి తగ్గ ఏర్పాట్లన్నీ చేస్తూ ఉన్నాం. ఈనాడే ఒక బ్రోచర్ రిలీజ్ చేశాం, ఒక పోస్టర్ రిలీజ్ చేశాం, ఒక లోగో రిలీజ్ చేశాం, కమిటీని కూడా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ప్రభుత్వం అదేవిధంగా స్పాన్సర్స్, దాతల యొక్క సహాయ సహకారాలతో ఇక్కడ ఒక ఫుడ్ ఫెస్టివల్ లా, అంటే ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి ప్రసిద్ధి పొందినటువంటి ఆత్రేయపురం పూతరేకులు కానీ, మామిడి తాండ్ర కానీ, లేదా బొబ్బట్లు కానీ, కండ్రిగ పాలకోవ కానీ, ఆ నార్కెమల్లి ఆ అంకంపాలెం ఏరియాలో ఉన్నటువంటి పచ్చళ్ళు కానీ, ఇవన్నీ కూడా ఎంతో ప్రసిద్ధి పొందున్నాయి. వాటన్నిటి కూడా మార్కెటింగ్ దొరికే విధంగా, వాటిని ప్రమోట్ చేసే విధంగా, ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందే విధంగా టూరిజంగా కోనసీమ ప్రాంతాన్ని పెద్ద పై ఎత్తుకు తీసుకెళ్ళడం కోసం ఈ డ్రాగన్ పడవల పోటీలు ఇక్కడ నిర్వహిస్తున్న కార్యక్రమాలు దోహదపడతాయని, కేరళ తరహాలో కోనసీమలో ఈ యొక్క టూరిజం ఊపందుకోబోతుందని తెలియజేస్తా ఉన్నాను.